నమస్కారం, merzaa television కి స్వాగతం.
పనులకు సంబంధించి ఈరోజు సిపిఎం ఆధ్వర్యంలో పర్యటించి రావడం జరిగింది. సెట్టూరు మండలం యాటకల్లు, కళ్యాణదుర్గం మండలంలో గరుడాపురం, అదేవిధంగా ఎర్రంపల్లి గ్రామాల్లో ఉపాధి కూలీల దగ్గర పోయి మాట్లాడించి రావడం. ఎర్రంపల్లి మన సెట్టూరు మండలంలో యాటకల్లులో వాళ్ళు చెప్పింది పది వారాల నుంచి మేము పనిచేస్తున్నాం, ఒక నయా పైసా రాలేదని. భూమి గట్టి ఉంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, దాంతోపాటు గడార్లు తట్టించుకోవాలంటే గరుడాపురంలో చెప్పింది వంద రూపాయలు పెట్టి ఒక గడారు తట్టించుకోవాల్సి వస్తుంది వారానికి ఒకసారి. కూలీలకు డబ్బులు రాకపోయినా ఖర్చు పెట్టి పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. అందుకని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణం పెండింగ్లో ఉండే ఉపాధి హామీ కూలీల డబ్బులన్నింటినీ వెంటనే జమ చేయాలి. ఈరోజు ప్రభుత్వం లీకేజ్ వార్తలాగా ప్రకటించింది, రెండు రోజుల్లో కూలీ డబ్బులు ఇస్తామని. రెండు రోజుల్లో కాదు, అసలు చేసిన వారం వారం పని ఇవ్వాలని చట్టం చెప్తుంటే, కానీ ఈరోజు వారం కాదు పది వారాలైనా కూలీ డబ్బులు రాకపోతే కూలీలు ఏం తిని బతుకుతారు? అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన మినిమం పరికరాలు గతంలో ఇచ్చేది గత ప్రభుత్వం ఆపేసింది, ఈ ప్రభుత్వం నేను కొనసాగిస్తానని చెప్పింది. ఇప్పటి వరకు అయింది ఏ పరికరాలు ఇవ్వలేదు, గడార్లు లేవు, అదేవిధంగా టెంట్లు లేవు. అంతకుముందు మజ్జిగ ఇచ్చేవాళ్ళు, కొద్ది దూరం ఉంటే మూడు కిలోమీటర్ల పైన పని పెడితే ఖచ్చితంగా యాభై రూపాయలు ఒక మనిషి కూలి డబ్బులు ఆటో ఛార్జీకి ఇచ్చేవాళ్ళు. ఇవేవి ఇప్పుడు అమలు కావడంలా. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, గతంలో ఏదైతే ఉపాధి చట్టం కింద సౌకర్యం ఉందో ఆ సౌకర్యాలన్నింటినీ పునరుద్ధరించండి. అదేవిధంగా ఈరోజు ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో టమోటా విస్తారంగా పండుతుంది. పండుతున్న ఈ టమోటాకు ఈరోజు గోడౌన్ మార్కెట్ దగ్గరికి పోతే మార్కెట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. ఒకవైపు పంటలకు టమోటా గిట్టుబాటు ధర లేదు, రెండో పక్క ప్రభుత్వం ప్రజలు మాత్రం వినియోగదారులు పద్దెనిమిది రూపాయల పైన కిలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ రైతుకు మాత్రం ఆరు రూపాయలు ఏడు రూపాయలు కూడా గిట్టడంలా. ఒక చోట మేము అడిగితే చెప్తున్నారు బాక్స్ పద్దెనిమిది రూపాయలు పోయిందని. ఇంత అధ్వానంగా ధరలుంటే మరి హార్టికల్చర్ కానీ మార్కెట్లు కానీ ఎవరికి దీన్ని పట్టడంలా. ఇంతకుముందు ఒక రైతు చెప్తున్నాడు, మామిడి ఆరు ఎకరా ఐదు ఎకరాల మామిడి పెడితే వెంకటాంపల్లిలో రైతు ఆ మామిడి మొత్తం పూత దశలో రాలిపోతుంది. హార్టికల్చర్ వాళ్ళు చెప్పినటువంటి మందులే వాడినాడు ఆయన, ఆర్గానిక్ మెడిసిన్స్ వాడమంటే అవి వాడినాడు. కానీ ఈరోజు హార్టికల్చర్ వాళ్ళకి పోయి నా పూత రాలిపోతుంది వచ్చి పరిశీలించమంటే చెప్పేవాడు పట్టించుకునే వాళ్ళు లేరంటున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం పరిశీలించి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.